ఇలా మనం బొకే తయారు చేయకపోతున్నాం. ఇది షో చెట్టు, ఇది తెల్ల పూల చెట్టు, ఇది మనీ ప్లాంట్, ఇది రోజ్ పూలు, బంతి పూలు, తురక బంతి, ఇది చౌక చెట్టు, ఇవి చీపురు పూలు. మనం ఇలా చీపురు పుల్లలు పెట్టాలి.
మెల్లగా కుట్టి కిందనే కింద హ్యాపీ న్యూ ఇయర్ కుట్టి సరే కుట్టి ఎప్పుడు కుట్టి న్యూ ఇయర్స్ అవి అవి సరే వేసి వేసి ఏడవద్దు సరే వేసి డిజైన్ ఇది ఇది డిజైన్ డిజైన్ చూపలేదు నాన్న కదా.
మనమైతే ఇట్లా కుచ్చేసుకోవాలి చీపురు పుల్లలతోటి రోజ్ ఫ్లవర్స్కి.
నువ్వు నిల్చున్నాను పప్ప దగ్గర, నీకు ఫోటో తీస్తా పప్ప. Thank you Bunty, happy new year Bunty. ఓకేనా? ఓకేనా? హ్యాపీ న్యూ ఇయర్. వేయండి వేయండి వేయండి. తొక్కొద్దు నాన్న, తొక్కొద్దు ప్లీజ్, తొక్కొద్దు, తొక్కొద్దు. అక్కడ నిల్చోబండి, మధ్య అక్కడ నిల్చో. సరే, ఇటు హ్యాపీ న్యూ ఇయర్ రాసిర్రు, ఇటేమో డిజైన్ ఇట్లా కలర్స్
చేయాలి. ఇట్లా ప్లాస్టర్ తోటి వేసేసుకోవాలి, దారంతో కాకపోతే.
మధ్యలోనేమో ఇవి.
నెక్స్ట్ అయితే కలర్ఫుల్గా ఉంటాయి అనేసి బంతి పూలు అయితే తీసుకున్నాం.
Yes sir, you don't worry at all. The flat will be taken on first.
ఇగో ఇట్లా అయితే వచ్చేసింది.
Anything for this? Find your next house on No Broker. No
ఇప్పుడు మనం ప్లాస్టర్ వేసుకోవాలి మళ్ళా.
బయట ఆల్రెడీ జరుగుతున్నాయి.
వీడియోలో అది చూపిస్తున్నట్టయితే ఇట్లా వేసేసుకోవాలి ప్లాస్టరు. అట్లయితే పూలు బయటికి రాకుండా ఉంటే ఇట్లా వస్తుంది.
చాలా బాగా మీకు అన్నీ చూపిస్తాను, ముందు చూస్తుంది, ఓకేనా? ఇక్కడైతే డెకరేషన్ చేస్తున్నాము.
అంతే.
బర్త్డే.
ప్లాస్టర్ వేసుకున్నాకైతే ఇట్లా వచ్చేస్తుంది. తర్వాత ఆకు మనమైతే ఇట్లా పెద్ద ఆకు ఒక మనీ ప్లాంట్ ఆకు అయితే తెచ్చుకొని పెట్టేసుకున్నాం. దాంట్లో మనం ఇట్లా పెట్టేసుకోవాలి డైరెక్ట్. ఇంకో లేయర్ బంతిపూలు అయితే పెట్టుకున్నాం. ఇట్లా ఈడ ప్లాస్టర్ వేసేసుకోవాలి డైరెక్ట్. తెల్ల గుత్తు పూల ఆకులు ఉంటాయి కదా, ఇట్లా అయితే మనం డెకరేషన్ చేసేసుకోవాలి.
అలంకరించేస్తున్నాము.
మనమైతే ఈ ఆకులతోటి ఇట్లా పెట్టుకున్నాక ఈడైతే మనం పిన్స్ కొట్టేసుకుందాం.
లక్ష్మీ తర్వాత మర్చిపోకండి. అలాగే పిల్లలు చిన్నగా పిల్లలు వస్తలేదు కదా, ఆ లోపలికి వెళ్ళినాక డ్యాన్స్ కాబట్టి ఇక్కడ అయితే చేస్తున్నాము. ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు.
అయితే వస్తలేదు అనేసి దారం అయితే పెట్టేసుకున్నాం ఇక్కడ. ఇలా ఇట్లా చేసేసుకున్నాక అంతా మళ్ళీ మంచిగా అనుకుంటే ఇట్లా వచ్చేస్తుంది బ్యాక్గ్రౌండ్. తర్వాతకి మిలుగున్నదంతా మనం కట్ చేసేసుకోవాలి.
Pink color, black color, yellow color, blue color, pink color,
Yes, sir. You don't worry at all. The flat will be ready on
pink color, red color, blue.
Anything brokerage tomorrow? Find your next house on No Brokerage. No problem, no brokerage.
ఇప్పుడైతే మనకి ఏం కనిపించదు, ఇక్కడ నీట్గా కనిపించేస్తుంది ఇట్లా. తర్వాతకి అయితే ఇంకా మనకి ఇక్కడ ఫ్లవర్స్ పడతాయి కాబట్టి పెడదాం. చీపురు పుల్లతో ఇట్లా పెట్టేసుకొని చీపురు పుల్లతో అయితే ఇట్లా పెట్టేసుకోవాలి. ఇక్కడ
ఓకే అన్నయ్య, ఓకే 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 కపిల్, ఓకే సరే. అక్క మన మిడిల్లో కొంచెం ఎక్కువ, మన సైడ్స్ లేకున్నా ఏం కాదు.
ఇట్లా వచ్చేస్తుంది.
అక్కడ ఒక పిన్ లాంటిది ఏదైనా ఉందా?
నెక్స్ట్ ఈడ మళ్ళీ మనం ప్లాస్టర్ వేసేసుకోవాలి.
ఇది ఏంటది? ఇది
అనేసి మనమైతే బంతి పూలను ఇట్లా చేసేసుకొని ఇట్లా దింపేసుకోవాలి. ఇట్లా అయినాక తుర్క బంతి అయితే ఇట్లా పెట్టేసుకోవాలి. అమ్మ ఇట్లా అయితే వచ్చేస్తుంది. మనం వేరే బంతి పెట్టుకోగానే ఇట్లా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనమైతే ఇట్లాంటి ఒక ఆకు తీసేసుకొని ఇట్లా పెట్టేసుకోవాలి.
ఇట్లా పెట్టేసుకొని ఈడ ఇట్లా మనమైతే టేప్ పెట్టేసుకోవాలి. ఇట్లా అయితే
Mama baju ko.
ఇట్లా ట్రాన్స్పరెంట్ కవర్ ఒకటి తీసేసుకొని ఈ బొకేని అయితే ఇలా ప్లేస్ చేసుకోవాలి. అయితే ఇట్లా వచ్చేస్తుంది.
Nine nine nine.
మనం లాస్ట్లో ఇట్లా పిన్ కొట్టేసుకుంటున్నాం. ఇట్లా కొట్టేసుకున్నాక ఇలా అయినా కానీ ఆగకపోతే స్టార్ట్. ఇలా అయితే మనం ఇట్లా ఫ్లవర్స్ చించుకున్నవన్నీ వేసేసుకుందాం. వీడియో అయితే నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.